నల్లమల్ల అడవుల్లో 154 సంవత్సరాల తర్వాత అరుదైన జంతువు ప్రత్యక్షమయ్యింది. అప్పుడెప్పుడో స్వాతంత్రానికి ముందు బ్రిటిషర్ల కాలంలో 1870వ దశకంలో నల్లమల్ల ఫారెస్టులో అడవి దున్న చివరిసారిగా కనిపించినట్టు రికార్డులు చెబుతున్నాయి. అప్పటి నుంచి వీటి జాడ లేకుండా పోయింది. కానీ అనూహ్యంగా ఈ జంతువు మళ్లీ నల్లమల్లలో ప్రత్యక్షం కావడం అధికారులంతా ఆశ్చర్యానికి గురి అవుతున్నారు. ఈ ఏడాది మొదట్లోనే ఈ జంతువు కనిపించటంతో వెంటనే వీడియో, ఫోటోలు తీసిన సిబ్బంది విషయాన్ని ఉన్నత అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. తాజాగా మళ్లీ వెలుగోడు రేంజ్ లో అడవి దున్న కనిపించింది. నంద్యాల జిల్లాలోని నల్లమల్ల అడవి ప్రాంతంలో అడవి దున్న ఆనవాళ్లను ఫారెస్ట్ అధికారులు గుర్తించారు. ఆత్మకూరు డివిజన్ పరిధిలోని బైర్లూటి రేంజ్ లో ఏర్పాటు చేసిన కెమెరాలో అడవి దున్న తిరుగుతున్న దృశ్యాలు రికార్డయ్యాయి. పశ్చిమ కనుమల్లోని అటవీ ప్రాంతంలో ఎక్కువగా సంచరించే ఈ అడవి దున్నలు నల్లమల్లలో కనిపించటంతో ఫారెస్ట్ సిబ్బంది ఒకింత ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. చివరిసారిగా అడవి దున్న 1870లో కనిపించిందని, ఆ తర్వాత మళ్లీ ఇప్పుడే ప్రత్యక్షమయ్యిందని వారు చెబుతున్నారు. అయితే ఇది కృష్ణా నదిని దాటి నల్లమల్లలోకి ప్రవేశించి ఉంటుందని భావిస్తున్నామని Atmakur forest division deputy director Saibaba అన్నారు. ఇండియన్ బైన్సాగా ప్రసిద్ధి చెందిన ఈ దున్నలు ఒకప్పుడు నల్లమల్లలో విస్తారంగా సంచరించాయి. కాలక్రమేణా కనుమరుగయ్యాయి. కర్ణాటకలోని పశ్చిమ కనుమలకు మాత్రమే పరిమితమైన ఈ దున్నలు కిలోమీటర్లు దాటుకొని నల్లమల్లలోకి ప్రవేశించడం అద్భుతంగా భావిస్తున్నామని అధికారులు చెప్పారు. వీటి కదలికలను అధికారులు నిఘా ఉంచి సమాచారం సేకరిస్తున్నారు. విస్తారమైన గడ్డి క్షేత్రాలు, రకరకాలైన వృక్షాలు ఉండటం వల్ల వివిధ రకాల జంతువులు ఉన్నాయని, ఇప్పుడు అడవి దున్నలు రావడం అద్భుతంగా ఉందని అధికారులు వ్యాఖ్యానించారు. నల్లమల్లలో అదృశ్యమైన అడవి దున్నలను తిరిగి తీసుకొచ్చేందుకు అటవీ శాఖ ఇటీవల ప్రయత్నాలు చేపట్టింది. ఇందుకోసం వరల్డ్ వైల్డ్ లైఫ్ ఫండ్ సంస్థ సహకారం అందించేందుకు ముందుకొచ్చింది. కాగా అడవి దున్నల జన్మస్థలం దక్షిణాసియా, ఆగ్నేయాసియా అడవులు. అక్కడ ఎక్కువగా ఉండే ఈ దున్నలను అంతరించిపోతున్న జంతువుల జాబితాలో 1986లో చేర్చారు.